ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గవర్నర్ టు కైండ్లీ జాయిన్ ఫర్ గ్రూప్ ఫోటోగ్రాఫ్ మంత్రివర్గ సభ్యులతో గౌరవనీయ ప్రధానమంత్రి శ్రీ మోదీ గారు అలాగే ఆనరబుల్ గవర్నర్ మరియు ప్రమాణ స్వీకారం చేసినటువంటి మాన్యులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మంత్రివర్గ సభ్యులతో ఫోటోగ్రాఫ్ పెదలంద్రు కలిసి ఒక గ్రూప్ టు మోహౌన్న తత్వం పరిమళించేటువంటి మేరు నగధీరులంతా ఒక వేదిక మీద మన నరేంద్ర మోది గారు మన చంద్రబాబు నాయుడు గారు మన పవనకల్యాన్ గారు మన గవర్నర్ గారు ఇతర మంత్రివర్గ సభ్యులు అద్భుతమైన థాంక్యూ సర్ థాంక్యూ बहुत बहुत धन्यवाद माननीय श्री हमारे प्रधानमंत्री जी को हमारे सभी के ओर से धन्यवाद गुजारना चाहते हैं థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ జాయినింగ్ అస్ గౌరవ భారత ప్రధాన వర్యులు శ్రీ నరేంద్ర మోదీ గారు మనకి ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు గాను కృతజ్ఞతలతో స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాజ్మెనిస్టర్ రాష్ట్ర ప్రభుత్వం పక్షాలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీ నరేంద్ర మోదీ గారికి జ్ఞాపకను బహుకరిస్తారు నూతన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు భారత ప్రధాని మనందరి ప్రియతమ నేత శ్రీ నరేంద్ర మోదీ గారిని శాలు సత్కరించి పుష్పగుాన్ని అందించి చక్కటి జ్ఞాపికను బహకరించబోతూ ఉన్నారు మనందరికీ ఇష్టమైనటువంటి రీతిలో ఏడుకొండల ప్రభువు యొక్క ప్రతిమను శతకోటి భక్తుల బంగారు గడపగా మనం కొలిచేటువంటి శ్రీవేంకటేశ్వర స్వామిని ఇటు మన చంద్రబాబు నాయుడు గారు అటు మన పవన్ కళ్యాణ్ గారు మన గవర్నర్ గారు వారికి బహుకరిస్తున్నటువంటి శుభ సందర్భం ధన్యవాదాలు పెద్దలారా కృతజ్ఞతలు మీ అందరికీ ఆ వెంకటేశ్వరి ఆశీసులు మన రాష్ట్ర ప్రభుత్వం మీద మంత్రివర్గం మీద పుష్కలంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం విశ్వ ప్రపంచంలో భారతదేశాన్ని తెలుగు నేలను శిఖరాగ్రాన నిలపడం కోసం సోపాన పంక్తిని పేర్చుతున్నటువంటి కృషి బలుల్ని తయారు చేస్తున్నటువంటి శ్రీ నరేంద్ర మోదీ గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు వారి వ్రతం ఒకటే ధర్మం బిది వ్రతం బిది సద్వివేకం బిది ఆచారం బిది అని చెప్పినట్లుగా ఆదర్శనీయమైనటువంటి పథకామిగా వారు నడుస్తున్నటువంటి శుభవేళ మళ్ళీ మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజలు వారికి కృతజ్ఞతలు చెప్తూ ఉంటారు మన చంద్రబాబు గారు మన పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పారు అలాగే వేదికకి ఉన్నటువంటి ప్రముఖులు అందరి దగ్గరికి కూడా పేరు పేరున పేరు పేరున వెళ్ళి పలకరిస్తున్నటువంటి శుభవేళ పద్మభూషణ్ మన మెగాస్టార్ చిరంజీవి స్టార్ పవర్ ఇది అరుదైనటువంటి చిత్రం అలాగే మన పెద్దలు బాలయ్య బాబు గారు సూపర్ స్టార్ తలైవా రజనీకాంత్ గారిని పలకరిస్తున్నారు ప్రధాని వారి దంపతులు సైట్ లేడీస్ అండ్ జెంటిల్మెన్ మనస్పర్తిక వారి శుభాకాంక్షలు అందుకుంటూ మన బాలయ్య బాబు తోటి కర్చాలను చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు వేదిక మీద అందరిని పేరు పేరున పలకరిస్తూ రజనీకాంత్ గారితో ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉన్నారు ఇది ప్రేమ ఇది అభిమానం ఇది వాత్సల్యం ఇది కృతజ్ఞత ఇది గౌరవం అపారమైనటువంటి విశేష గౌరవంగా మనవి చేసుకుంటూ అద్భుతమైనటువంటి వారి యొక్క దిశానిర్దేశం